హైదరాబాద్ జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీల ప్రచారం ముగిసింది. బరిలో ఉన్న అభ్యర్థుల భవితవ్యాన్ని నిర్దేశించేందుకు ఇక ఓటరు తీర్పే మిగిలింది. ముగ్గురు ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు మొత్తం యాభై ఎనిమిది మంది పోటీ పడుతున్న ఈ ఉప ఎన్నికల్లో పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా జిల్లా ఎన్నికల అధికారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. నియోజకవర్గ పరిధిలో మొత్తం నాలుగు లక్షలకు పైగా ఓటర్లు ఉండగా నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. సాధారణ ఎన్నికల్లో కంటే ఈ ఉప ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరుగుతుందని ఎన్నికల సంఘం భావిస్తోంది.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ హఠాత్ మరణంతో ఖాళీ అయిన ఆ స్థానం భర్తీ కోసం నిర్వహిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నవంబర్ పదకొండున జరగనుంది. ఇందుకోసం జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాట్లు జరిగాయి. ఈ ఉప ఎన్నికలో ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు పెద్ద సంఖ్యలో స్వతంత్రులు, రైతులు, వివిధ పార్టీల నాయకులు పోటీ పడుతున్నారు. సిట్టింగ్ స్థానం దక్కించుకునేందుకు బీఆర్ఎస్ జూబ్లీహిల్స్లో గెలిచి నగరంలో పాగా వేయాలని కాంగ్రెస్ నువ్వానేనా అన్నట్లు ప్రచారం చేయగా బీఆర్ఎస్ కాంగ్రెస్లను ఎండగడుతూ బీజేపీ సైతం తమ వాణిని వినిపించింది. మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా నియోజకవర్గ పరిధిలో మొత్తం నాలుగు లక్షల పదమూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. వారిలో రెండు లక్షల ఎనభై ఐదు వేల అరవై ఒక మంది పురుషులు, లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళా ఓటర్లు, ఇతరులు ఇరవై ఐదు మంది, సర్వీసు ఓటర్లు పద్దెనిమిది, ఎన్ఆర్ఐ ఓటర్లు నూట ఇరవై మూడు, దివ్యాంగులు పంతొమ్మిది వందల ఎనిమిది మంది ఉన్నారు. పద్దెనిమిది నుంచి పంతొమ్మిదేళ్లు ఉన్న ఓటర్లు ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది ఉండగా ఎనభై ఏళ్లు పైబడిన వారు ఆరు వేల యాభై మూడు, ఎనభై ఐదేళ్లు పైబడిన వారు రెండు వేల నూట ముప్పై నాలుగు మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పటికే వృద్ధులకు సంబంధించిన ఓటింగ్లో దరఖాస్తు చేసుకున్న నూట మూడు మంది తమ హక్కు వినియోగించుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నియోజకవర్గ పరిధిలో మూడు లక్షల ఎనభై ఐదు వేల రెండు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉండగా ఉప ఎన్నికకు సంబంధించి ఓటరు తుది జాబితా ప్రకారం ఈసారి రెండు వేల మూడు వందల ఎనభై మూడు ఓట్లు పెరిగాయి. పెరిగిన ఓట్లలో యువత, మహిళా ఓట్లే అధికంగా ఉండటంతో ఓటింగ్ శాతం పెంపు కోసం ఎన్నికల సంఘం మొదటి నుంచే జోరుగా ప్రచారం చేస్తోంది. ఎర్రగడ్డ, యూసఫ్గూడ, బోరబండ, రహమత్ నగర్, షేక్పేట, వెంగళరావు నగర్, సోమాజిగూడలోని కొంత భాగంలో కలిపి పద్నాలుగు వందల యాభై వరకు మహిళా స్వయం సహాయక సంఘాలున్నాయి. ఒక్కో సంఘంలో పది నుంచి పన్నెండు, కొన్ని సంఘాల్లో పదిహేను మంది సభ్యులు ఉన్నారు. వారి ఓట్లు కూడా కీలకం కావడంతో మహిళలను పోలింగ్ కేంద్రం వైపు మళ్లించేందుకు జిల్లా ఎన్నికల అధికారులు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం మాత్రమే పోలింగ్ నమోదు కాగా ఈసారి యాభై శాతం దాటే అవకాశముందని జిల్లా ఎన్నికల అధికారులు భావిస్తున్నారు. ఉప ఎన్నిక నిర్వహణకు నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒక్కో కేంద్రంలో సగటున తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఓటర్లున్నారు. పోలింగ్ కేంద్రం తొమ్మిదిలో అత్యధికంగా పన్నెండు వందల ముప్పై మూడు మంది, రెండు వందల అరవై మూడు నెంబర్ పోలింగ్ కేంద్రంలో అత్యల్పంగా ఐదు వందల నలభై మంది ఓటర్లున్నారు. ఒక్కో పోలింగ్ కేంద్రంలో నాలుగు బ్యాలెట్ యూనిట్లు, ఒక వీవీప్యాట్తో కంపార్ట్మెంట్ పెద్దగా ఉండేలా ఏర్పాట్లు చేశారు. పోలింగ్ సజావుగా జరిగేలా రెండు వేల నాలుగు వందల మంది ఎన్నికల సిబ్బంది, పదహారు వందల మందికి పైగా పోలీస్ సిబ్బంది విధులకు హాజరు కానున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఐదోసారి జరుగుతున్న ఎన్నికల్లో యాభై ఎనిమిది మంది పోటీ చేయడం ఇదే తొలిసారి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో పంతొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడగా ప్రధాన పార్టీల మధ్య త్రిముఖ పోరు హోరాహోరీగా జరిగింది. ఈసారి పోటాపోటీగా ఉండనుండటంతో నవంబర్ పదకొండున ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించేలా జిల్లా ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్ పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు.